సత్తెనపల్లి పట్టణం సాయి కృష్ణ థియేటర్ ఎదురు క్రోసూరు రోడ్డు వైపు goal your future typing and software institute మరియు హెల్ప్ ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో పేద విద్యార్థిని విద్యార్థులకు, నిరుద్యోగ యువతకు అతి తక్కువ ఫీజుతో టైపు మరియు కంప్యూటర్కు సంబంధించిన వివిధ రకాల కోర్సులు నేర్పబడును. ఈ ఇన్స్టిట్యూట్ను గౌరవనీయులు పెద్దలు మండల విద్యాశాఖ అధికారి ఏ శ్రీనివాసరావు ప్రారంభించి మాట్లాడుతూ, నేటి యువత చదువుతో పాటు సాంకేతిక పరిజ్ఞానాన్ని కలిగి ఉన్నప్పుడు ఉద్యోగ ఉపాధి అవకాశాలు త్వరగా లభిస్తాయని, దాని ద్వారా చిన్నతనంలోనే స్థిరపడటానికి అవకాశం ఉంటుందని అన్నారు. హెల్ప్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు కంచర్ల బుల్లిబాబు మాట్లాడుతూ, ప్రస్తుత పరిస్థితులలో చదువుతో పాటు అన్ని రకాల అంశాలపై అవగాహన పట్టు ఉన్నప్పుడే భవిష్యత్తు బాగుంటుందని, ఆ ఉద్దేశంతోనే మంచి వాతావరణంలో అనుభవజ్ఞులైన సిబ్బందిని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి అందుబాటు అవకాశం ఉన్న ఫీజుతో నేర్పించడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. Goal your future typing and software institute director Ramesh మాట్లాడుతూ, M S Office, C language, Java, Python, D D O P S, Oracle కంప్యూటర్కు సంబంధించి తదితర కోర్సులు మరియు టైపుకు సంబంధించి ఇంగ్లీషు, తెలుగు, లోయర్, హయ్యర్ నేర్పించడం జరుగుతుందని, ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటల వరకు క్లాసులు జరుగుతాయని, పూర్తి వివరాలకు nine five zero five zero two nine four zero seven Sheikh Rihana ఈ నెంబర్ను సంప్రదించాలని అన్నారు. కంప్యూటర్ ల్యాబ్ను పట్టణానికి చెందిన రిటైర్డ్ హెచ్ఎం పి సుగుణ ప్రారంభించడం జరిగింది. ఇంకా ఈ కార్యక్రమంలో కోఆర్డినేటర్ షేక్ రెహానా, ఆనంద్ తదితరులు పాల్గొనడం జరిగింది.